హాయ్ ఫ్రెండ్స్, ఆనియన్ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఒక ఆనియను, నాలుగు టమోటాలు, కొద్దిగా కొత్తిమీర, ఒక ఆరేడు పచ్చిమిర్చి అన్నీ తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు రెండు టేబుల్ స్పూన్ల మినపగుండ్లు వేసి వేయించుకోవాలి. ఇవి బాగా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా వేయించుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోకి పచ్చిమిర్చి వేసి బాగా వేయించాలి. చూసారా, ఇలా వేగాలి. ఇప్పుడు అదే కడాయిలోకి ఆనియన్ వేసి కలర్ మారేంత వరకు బాగా వేయించాలి. ఇవి బాగా వేయించుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇందులోకి టమోటాలు వేయాలి. రెండు బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గితే బాగుంటుంది అన్నమాట టేస్ట్. చూసారా, ఇలా మగ్గాలి. వాటర్ ఏమి వేయకూడదు. ఆయిల్ కూడా ఎక్కువేం పట్టదు. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇది కూడా బాగా మగ్గించి స్టవ్ కట్టేయాలి. చల్లారనిచ్చి మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేయించిన జీలకర్ర కొద్దిగా, పచ్చిమిర్చి, సాల్ట్ తగినంత, వేయించి పెట్టుకున్న ఆనియన్ టమోటా పేస్ట్ వేసి మెత్తగా మిక్సీ పట్టుకుందాం. మనం టిఫిన్ లేకైతే మెత్తగా పట్టుకోవాలి, రైస్ లేకైతే బరక బరకగా పట్టుకున్నా బాగుంటుంది టేస్ట్. చూసారా, ఇలా మెత్తగా ఉండాలి. ఇందులోకి కొన్ని వాటర్ కూడా వేసుకుందాం. మనం రైస్ లేకైతే వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా పోసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉండాలి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. అంతే, ఆనియన్ పచ్చడి రెడీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.